నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. Koratala Siva దర్శకత్వంలో junior NTR and Janhvi Kapoor hero heroine గా నటించినటువంటి మూవీ దేవరా. ఈ మూవీకి సంబంధించినటువంటి ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. మరి చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని చెప్పొచ్చు. ఎట్ the same time అదే స్పీడ్లో నెగిటివిటీ కూడా కాస్త ఉంది అంటూ కొంతమంది నెటిజన్లు మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఆచార్య సినిమాకి సంబంధించినటువంటి కొన్ని సీన్స్ని కాపీ పేస్ట్ చేశారంటూ కొంతమంది నెటిజన్లు మాట్లాడుతున్నారు. మరి ఈ అంశం గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సో సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
సో koratala Siva దర్శకత్వంలో వచ్చినటువంటి Devara movie part 1 trailer అయితే రిలీజ్ అయింది. సో మనం కూడా చూసాం, చాలా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అదే స్పీడ్లో నెగిటివిటీ కూడా వచ్చింది. దీనికన్నా ముందు ఒక అంశం మనం మాట్లాడుకోవాలి సార్. ఒక కాయిన్కి బొమ్మ బొరుసు ఏ విధంగా ఉంటాయో, సో మంచి చెడు అనేది ఏ విధంగా ఉంటుందో, సో పాజిటివిటీ నెగిటివిటీ ఉంటుంది. సో మరి ఈ అంశానికి సంబంధించినటువంటి నెగిటివిటీ చూసుకుంటే ఆచార్య మూవీలో కొన్ని సీన్స్ని కాపీ పేస్ట్ చేశారంటే ఒక వార్త బలంగా వినిపిస్తుంది సోషల్ మీడియా వేదికగా. సో మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
సోషల్ మీడియా అనేది వచ్చిన తర్వాత మనం చూస్తూ ఉన్నాము, ఎంత పాజిటివ్ ఉంటుందో దాని స్థాయిలో నెగిటివిటీ ఉంటుంది, ఒక్కోసారి దానికి మించి కూడా ఉంటుంది. పాజిటివ్ అంశాలకు మించి నెగిటివిటీని ఎక్కువగా స్ప్రెడ్ చేసేవాళ్ళు, అలాగే దాన్ని ట్రోల్ చేసేవాళ్ళు సో ఇప్పుడు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా అయిపోయారు. అంటే అటెన్షన్ కోసమో లేకపోతే కావాలని, అంటే ఇప్పుడు చీలిపోతున్నారు హీరో ఫ్యాన్స్ అనేవాళ్ళు, హీరోల ఫ్యాన్స్ అనేవాళ్ళు చీలిపోతున్నారు. సో ఒక హీరోకి సంబంధించి ఏదైనా సరే ఒక కొత్త విషయం వస్తే, ఒక ఏదైనా అప్డేట్ వస్తే ఆ సినిమా గురించి లేదంటే వాళ్ళ గురించి ఏదైనా వస్తే దాని గురించి నెగిటివ్గా మాట్లాడేవాళ్ళు మరొక హీరో ఫ్యాన్స్ లేకపోతే ఇంకోటి యాంటీ ఫ్యాన్స్ అనేవాళ్ళు ఈ మధ్యకాలంలో బాగా సోషల్ మీడియాలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తూ ఉన్నారని చెప్పాలి. అందువల్లే ఈ ట్రోలింగ్ అనేది చాలామందిని బాధ పెడుతూ ఉంది. సేమ్ అదే కోవలో ఇప్పుడు దేవరకి సంబంధించినటువంటి ట్రోలింగ్ కూడా ఎక్కువగా జరుగుతుందని చెప్పాలి. సో ప్రస్తుతం చూస్తే యూట్యూబ్లో ఇండియాలో టాప్లో ట్రెండింగ్లో ఉంది దేవర ట్రైలర్. సో దానికి వ్యూస్ కూడా అంత బాగా వచ్చాయని చెప్పాలి. సో అక్కడ సీజీ వర్క్ కానివ్వండి, అలాగే విజువల్స్ గురించి అందరూ కూడా చాలా గొప్పగా మాట్లాడుకుంటున్నారు. అలాగే జూనియర్ NTRకి సంబంధించి అంటే అందులో తండ్రి కొడుకులుగా యాక్ట్ చేశారనే విషయం మనకు అర్థమైపోయింది. సో తండ్రి రూపం ఏదైతే ఉందో అతని హెయిర్ స్టైల్ దగ్గర నుంచి మొత్తం అతని ఆహార్యం, సో అతని లుక్స్ చాలా బాగా ఉన్నాయి అని చెప్పేసి ntr ఫ్యాన్స్ కానివ్వండి, అలాగే అతను అందులో చేసినటువంటి ఆ ఫైట్స్ ఏవైతే ఉన్నాయో అండర్ వాటర్ సీక్వెన్స్కి సంబంధించి, అలాగే ఒక సొరచేప షార్కు పట్టుకొని అతను నీటిలో నుంచి బయటకు వచ్చే సీను, దీని గురించి చాలా బాగా మాట్లాడుకునేవాళ్ళు. సో ఇందులో విజువల్ పరంగా సూపర్గా ఉంది అనేది సో jr NTR ఫ్యాన్స్ కానివ్వండి, అలాగే విశ్లేషకులు, చాలామంది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. So at the same time so ఇది దేవర అనేది చాలా సినిమాలకు కాపీలాగా కనిపిస్తుంది అంటూ అంటే ఆ ట్రైలర్లో ఏవైతే అంశాలు చూపించారో, ఏవైతే షార్ట్స్ సీన్స్ ఉన్నాయో వాటిని అంటే చిన్న మైన్యూట్ డీటెయిల్స్ కూడా వాళ్ళు అంటే కొంతమంది స్లో మోషన్లో చూస్తూ వాటిని చాలా విశ్లేషణ చేస్తున్నారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి లాభ నష్టాల్లో ఇది కూడా ఒకటి. అంటే ఒక రకంగా లాభం అయితే దానివల్ల ఇంకొక రకంగా నష్టం.
Next.
అంటే మనం చాలా అంటే దగ్గరగా చూసినప్పుడు, క్లోజప్లో చూసినప్పుడు, చాలా స్లోగా చూసినప్పుడు మామూలుగా నార్మల్గా చూసిన దానికంటే కూడా మనకు తెలియని అంశాలు ఎన్నో కూడా ఆ స్లో మోషన్లో చూసినప్పుడు మనకి తెలుస్తూ ఉంటాయి. అలాగే మీరు ఒకటికి 10 సార్లు చూసారంటే ఒకదాన్నే అనేక అంశాలు కొత్త కొత్తగా మనకి కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ దేవరకు సంబంధించినటువంటి అనాలిసిస్, డీటెయిల్డ్ అనాలిసిస్ అనేది ఇవాళ చాలా బాగా కనిపిస్తుంది సోషల్ మీడియా. సో ఇప్పుడు మనం మాట్లాడుకుంటుంది ఏంటంటే ఇది కాపీ దేవర. సో తనే తీసినటువంటి koratala Siva డైరెక్టర్, తనే తీసినటువంటి మునుపటి సినిమా, అది చాలా డిజాస్టర్ అయిన సినిమా ఆచార్య ఏదైతే ఉందో, సో సేమ్ దానికి చాలా వరకు కాపీ పేస్ట్ లాగా కనిపిస్తూ ఉంది అనేది కొంతమంది చేస్తున్నటువంటి ప్రచారం అనుకోండి, ట్రోలింగ్ అనుకోండి. సో ఎందుకంటే ఫస్ట్ ఎక్కడంటే కలర్ గ్రేడింగ్ దగ్గర నుంచి మొదలు పెడుతున్నారు. సో ఆచార్యలో ఉపయోగించినటువంటి కలర్ గ్రేడింగ్ ఏదైతే ఉందో సేమ్ అదే ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంది అనేది మొదట వినిపిస్తున్నటువంటి.
Yes.
అయితే నాకేమనిపించింది అంటే కలర్ గ్రేడింగ్ కొన్ని చోట్ల మ్యాచ్ అవుతుందేమో కానీ అక్కడ ఎక్కువగా వాడింది రెడ్ టింజ్ ఎక్కువగా కనిపించింది నాకు ఆచార్యలో, వేరాజ్ ఇక్కడ నాకు ఎక్కువ బ్లూ టింజ్ ఎక్కువ కనిపించింది కలర్ గ్రేడింగ్లో. సో అయితే చాలామంది ఫోటోగ్రఫీ గురించి విజువల్స్ ఏవైతే ఉన్నాయో విజువల్ పరంగా ఈవెన్ ఆచార్య కూడా విజువల్ పరంగా బాగుంటుంది. కాకపోతే అక్కడ చిరంజీవి గారు యంగ్ చిరంజీవిని చూపించిన విధానం మాత్రం విపరీతమైన ట్రోలింగ్కి లోనయ్యింది. సో దాన్ని అంటే ఏఐలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి ఆయన యంగ్ వెర్షన్ తీర్చిదిద్దిన విధానం చాలామంది నచ్చలేదు అసలు. నిజంగానే అది బాగాలేదని చెప్పాలి. అంటే క్వాలిటీ పరంగా చూసుకుంటే అంత కరెక్ట్గా మ్యాచింగ్గా లేదు, చిరంజీవి లాగా అనిపించలేదు అనేది ఒకటి. సో ఇప్పుడు ఇక్కడికి వస్తే ఇక్కడ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. సో ఆచార్య దేవర ఈ టైటిల్స్ డిజైన్ ఏదైతే ఉందో ఇవి రెండు సిమిలర్గా ఉన్నాయి అనేది ఒకటి. సో మీకు అక్కడ వెపన్స్ కూడా మనకు కనిపిస్తున్నాయి డిజైన్లో. సో ఇక్కడి నుంచి చూసుకుంటే మనం అంటే వీళ్ళ యొక్క లుక్స్ ఏదైతే ఉందో ఇక్కడ రామ్ చరణ్ లుక్, అలాగే Devara look, డ్రెస్ స్టైల్ కానీ ఇదంతా కూడా వాళ్ళు నడిచే విధానం దగ్గర నుంచి అంతా కూడా అంటే పోర్షన్ నిలబెట్టినప్పుడు మనకు కనిపిస్తుంది.
Dressing style కూడా కొంచెం.
బట్ ఏదైతే ఉందో ఆ డ్రెస్ అపీరెన్స్ ఏదైతే ఉందో సేమ్ లెవెల్లో ఉన్నాయని చెప్పేసి వినిపిస్తుంది. అలాగే ఇక్కడ చూసుకుంటే విలన్ అయినటువంటి సోను సూద్, సో అతను లుక్స్ చూస్తే ఇక్కడ సైఫ్ అలీ ఖాన్ లుక్స్కి మ్యాచ్ అవుతున్నాయి.
అని ఒకటే వస్తూ ఉంది. అంటే ఇక్కడ షార్ట్ హెయిర్ స్టైల్తో ఒక చోట కనిపిస్తుంటే ఇంకో చోట లాంగ్ హెయిర్ స్టైల్స్ ఇంకో చోట కనిపిస్తూ ఉన్నాడు. సో సేమ్ అట్లాగే అదే ప్యాటర్న్లో ఇక్కడ సోను సూద్ ఎలా కనిపించాడో ఆచార్యలో, ఇక్కడ దేవర్లో సైఫ్ అలీ ఖాన్ అలాగే కనిపిస్తున్నాడు లుక్స్ పరంగా అనేది ఒకటి. అలాగే సిమిలర్గా అక్కడ ఏదైతే ఫైట్స్ తర్వాత శవాలు కనపడతాయి గ్రౌండ్ మీద ఆచార్యలో, సేమ్ అదే తరహాలో మనకి ఇక్కడ కూడా మన దేవర ట్రైలర్లో అలాంటి శవాల గుట్టల మాదిరిగా శవాలు అంటే నేల మీద వాళ్ళందరూ కూడా అట్లా same similar type of shot అనేది చాలామంది దాన్ని పట్టుకొని ఒకరు కాదు ఇద్దరు కాదు అనేక మంది దాన్ని ట్రోల్ చేస్తూ ఉన్నారు. అలాగే సో అక్కడ ఎవరైతే ఉన్నారో ఆచార్య ఉన్న ప్లేస్లో ఉన్నటువంటి జనం సంబంధించినటువంటి షార్ట్స్ ఏవైతే ఉండయో అలాంటి సిమిలర్ షార్ట్స్ ఇక్కడ కూడా దేవరలో కూడా అలా మందితోటి గుంపుతోటి అలాంటి సిమిలర్ షార్ట్స్ కనిపిస్తున్నాయి అని చెప్పేసి చెప్పుకుంటున్నారు. అలాగే ఇంకొకటి చూసుకుంటే ఒక చోట లాస్ట్లో ట్రైలర్లో సో తను దేవర ఒక సముద్రంలో నుంచి రెండు చేతుల్లో రెండు వెపన్స్ పట్టుకొని వస్తున్నటువంటి ఒక సిల్హౌట్ ఒక ఏదైతే ఒక షాట్ ఉందో సేమ్ దాన్ని అది అలాంటి సిమిలర్ షాట్ కొంతమంది ఏంటంటే RRRలో అల్లూరి సీతారామరాజు గెటప్లో వెనక మంచి లైటింగ్ తోటి మనకి రామ్ చరణ్ కనిపించే సీన్ ఏదైతే ఉందో ఒక షాటు అది సిమిలర్గా ఉందని చెప్పేసి కొంతమంది అలా పోలిక చేస్తున్నారు. ఇంకొందరు సో మా యానిమేషన్ మూవీ అయినటువంటి పుస్ ఇన్ బూట్స్ అనే దాంట్లో విలన్ అయినటువంటి వూల్ఫ్, సో అది కూడా రెండు చేతుల్లో రెండు వెపన్స్ పట్టుకొని వస్తున్నటువంటి ఒక సీన్ ఏదైతే ఉందో షాట్ ఏదైతే ఉందో దానితోటి సో ఈ షాట్ని పోలుస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ ఇది వుల్ఫ్, ఇది పుస్ ఇన్ బూట్స్లో విలన్ అనమాట, ఇది వుల్ఫ్. సో అది రెండు చేతుల్లో రెండు వెపన్స్ పట్టుకున్న సీన్ చూస్తే ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి ఈ సిలిహౌట్ షాట్ సో అది దేవరకు సంబంధించింది. సో ఇలాంటి సిమిలారిటీసు ఇలాంటి ఒకే పోలికలతో ఉన్నటువంటి ఇవన్నీ కూడా షార్ట్స్ మనకి ఈ సినిమాలో దేవర ట్రైలర్లో మనకి కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పేసి అన్నారు. అలాగే కొంతమంది ఇందులో ఏదైతే ఈ సముద్రపు దొంగలు ఎవరైతే ఉన్నారో ఇదంతా కూడా ఈ సినిమా అంతా కూడా ఇందులో సైఫ్ అలీ ఖాన్ మాత్రమే కాదు, ఈవెన్ దేవర కూడా పైరేట్ బ్యాచ్లో ఒక నాయకుడే అని చెప్పేసి అన్నారు. పైరేట్ అంటే మనకు దానికి తెలుసు, సముద్రపు దొంగలు. సో సముద్రం మీద ట్రాన్స్పోర్ట్ అయ్యేటువంటి అనేక వస్తువుల్ని కానివ్వండి, డబ్బుని కానివ్వండి, ఇంకో దాని విలువైన వాటిని కానివ్వండి, వాటిని అన్నింటినీ కూడా దొంగతనం చేసే బ్యాచ్ పైరేట్స్ మనం తెలుసు. పైరేట్స్ ఆఫ్ the Caribbean అనేది ఒక సిరీస్ ఎంత పెద్ద హిట్టో మనకందరికీ తెలిసిందే. సో అదే కోవలో ఇప్పుడు అలాంటి ఒక సముద్రపు దొంగల కథతోటి ఈ దేవర మూవీని koratala Siva మనకు అందిస్తున్నాడు. సో అందులో వాళ్ళు ఏదైతే దొంగిలించిన వస్తువుల్ని సముద్రం లోపలే దాచిపెడతారో, ఇవి ఛత్రపతి సినిమాలో రాజమౌళి తీసినటువంటి ఛత్రపతి సినిమా ఏదైతే ఉందో ప్రభాస్ హీరోగా, అందులో ఉన్నటువంటి కొన్ని షార్ట్స్కి సిమిలర్గా కనిపిస్తున్నాయి అని చెప్పేసి కూడా అలా విశ్లేషణ చేస్తూ ఉన్నారు. ఇట్లా అంటే ప్రధానంగా ఈ ఆచార్య మూవీకి సంబంధించినటువంటి ఎక్కువ షాట్లు ఈ సినిమాలో మనకు కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పేసి చాలామంది ట్రోల్ చేస్తున్నారు. అయితే కొంతమంది ఏమంటున్నారంటే jr NTR ఫాన్స్, ఒకవేళ మీకు అనిపిస్తే అనిపించవచ్చు, ఎందుకంటే సలార్ మూవీని యాక్చువల్గా తనే తీసినటువంటి ఉగ్రం అనే సినిమా ఏదైతే ఉందో ప్రశాంత్ నీల్, దాన్ని మళ్ళీ సలార్ మూవీగా మనకు సరికొత్తగా ప్రజెంట్ చేశాడు. సో మళ్ళీ అంటే కొంచెం డెవలప్ చేసుకొని మరింత మంచిగా చేశాడు అని చెప్పేసి మనందరికీ తెలుసు. ఒకవేళ ఆచార్యలో దొరికినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరిచేసుకొని ఈ సినిమాని ప్రజెంట్ చేసి ఉండొచ్చు కదా, దేవరని చేసి ఉండొచ్చు కదా అని ఇంకొక వాదన కూడా సోషల్ మీడియాలో చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ సిమిలారిటీస్ ఏవైతే ఉన్నాయో ఇవి ఈ ట్రోలింగ్కి గురవుతున్న మాట వాస్తవం. ఎందుకంటే గతంలో మనం చూస్తే koratala శివ తన సినిమాల్లో ఉన్నటువంటి కొన్ని మంచి మంచి సీన్ని తనే మళ్ళీ తర్వాత రిపీట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో తను కాకపోతే ఆచార్య తప్ప మిగతా అతను తీసినటువంటి మిర్చి దగ్గర నుంచి అతను చేసినటువంటి సినిమాలన్నీ కూడా హిట్ బ్లాక్ బస్టర్ అవటమో మనకు అందరికీ తెలుసు. ఒక్క ఆచార్య మాత్రమే డిజాస్టర్గా నిలిచింది అతని కెరీర్ మొత్తం మీద. సో ఇప్పుడు దాన్ని పట్టుకొని దేవరకి ఆపాదిస్తూ సేమ్ అలాంటి ఒక చెత్త సినిమాకి దాన్ని కాపీ చేస్తూ మళ్ళీ దేవరని ఎందుకు తీస్తున్నాడు అని చెప్పేసి కొంతమంది పని కట్టుకొని ట్రోల్ చేస్తున్న విషయం మాత్రం మనం చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో. ఏదేమైనప్పటికీ కూడా ఆచార్యను మళ్ళీ తను koratala శివ మళ్ళీ మన ముందు ప్రజెంట్ చేస్తారని చెప్పేసి నేనైతే అనుకోవట్లేదు. బట్ ఏవైతే కొన్ని మనం విడివిడిగా చూసినప్పుడు షార్ట్స్ ఖచ్చితంగా ఏదో ఒక సినిమాలో అలాంటి షార్ట్ని మనం చూసినటువంటి ఆ జ్ఞాపకాలు మనకి మనలో మెదలటం అనేది సహజం. ఎందుకంటే ఎన్ని చేసినా కానీ కొంతమంది ఏ ప్రపంచంలో ఎవరు ఏం చెప్పినా 7 కథలే చెప్తారు మొత్తం కూడా. ఆ 7 కథల నుంచి ఎన్నో వేల కథలు అనేవి ఉద్భవిస్తాయి. పాయింట్స్ అయితే అవే ఉంటాయని కొంతమంది చెప్తే కొంతమంది 11 అని చెప్తారు. సో అందువల్ల ఏదేమైనా సరే మనకి ఎక్కడ ఏ షాట్ తీసినా ఏ ఎమోషన్ తీసినా గతంలో అది ఏదో ఒక సినిమాలో ఏదో ఒక కథలోనో మనకు వాటికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు అవన్నీ స్ఫురణకు రావటం అనేది సహజం. ఇప్పుడు అదే జరుగుతూ ఉంది దేవరలో కూడా. ఒక కాపీ దేవర అని చెప్పేసి ఎక్కువగా koratala శివ తనే తీసినటువంటి మునుపటి సినిమా ఆచార్యకు సంబంధించి కాపీ చేసి జూనియర్ NTRని దేవరగా ప్రజెంట్ చేస్తున్నాడు మన ముందు అని చెప్పేసి ఆ ట్రోలింగ్ ఏదైతే ఉందో దాన్ని ట్రోలింగ్గానే మనం చూస్తాం. సో చాలా వరకు jr NTR ఫ్యాన్స్ అయితే మాత్రం ఈ సినిమా రేపు సెప్టెంబర్ 27న మనం ముందుకు రాబోతుంది, ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ని బద్దలు చేస్తుందని చెప్పేసి వాళ్ళైతే నమ్ముతున్నారు. మరి త్వరలోనే మరొక 15-16 రోజులు మనకి ఆ సినిమా మన ముందుకు రాబోతుంది. కాబట్టి మనం ఎన్ని మాట్లాడుకున్నా కూడా ఈ 2 వారాలే, ఆ తర్వాత అసలు ఏమిటి ఈ దేవర అనేది మనం కళ్ళారా వీక్షించబోతున్నాం.
Thank you sir.